నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు జూన్ 1, 2025 ఆదివారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Audi A6 S line Matrix. ఇది 2015 జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2016 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. సేమ్ బండి నిన్న 16 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ ఇక్కడ వీడియో చేసిన. ఇదేమో 15 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, 60,000 మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు మారలేదు. 16లో రిజిస్ట్రేషన్ అయింది, 31 వరకు లైఫ్ ఉంటుంది. ఢిల్లీలో అయితే 2026 ఫిబ్రవరికి దీని లైఫ్ క్లోజ్. డీజిల్ బండి, ఆటోమేటిక్, సన్ రూఫ్ వస్తుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఎయిర్ సస్పెన్షన్ ఉంటుంది. మ్యాట్రిక్స్ అంటారు దీన్ని. S line top end model, ఇదే హై ఎండ్. అప్పుడు ఇది కొత్త బండి 60 లక్షలు ఏమో ఉండే సార్, ఇప్పుడు 80 చిల్లర ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది ఈ బండి. మన దగ్గరికి వచ్చిన తర్వాత పేపర్లు మార్చుకుంటే 3 నుంచి 5 లక్షల వరకు గవర్నమెంట్కి ట్యాక్సీ కట్టాల్సి వస్తుంది. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఇది మన తెలంగాణలో దీని మార్కెట్ వాల్యూ 20 లక్షల పైన ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే నేను కంటైనర్లు అయ్యా బై రోడే తీసుకొస్తా. నా దగ్గర నలుగురు ఐదు డ్రైవర్లు ఉంటారు, పనిచేస్తారు. వాళ్ళు ట్రైన్కి వస్తారు, నేను ఫ్లైట్కి వస్తా. మళ్ళీ వాళ్ళు బండ్లు తీసుకొని పోయి ఆడబెట్టి మళ్ళీ ట్రైన్కి రిటర్న్ వచ్చేస్తారు. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది సార్. నాకు ఈ ప్రీమియం వెహికల్స్ గురించి పెద్ద నాలెడ్జ్ లేదు. మీకు ఏమైనా ఆర్సీ కార్డు ఇవ్వమంటే ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకున్నా నో ప్రాబ్లం. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తాయి. బండికి ABS brake, 6 air bags ఉంటాయి. అది 2000 సీసీ అనుకుంటా ఇంజన్, బానటేసి 2000 సీసీ. టైర్లు నాలుగిటికి నాలుగు 50-60% ఉన్నాయి. సేమ్ ప్లేస్లో సేమ్ కలర్ బండి నిన్న పెట్టిన ఈ బండి. అదేమో 16 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, ఇదేమో 15 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 59,085 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఆటో గేరు. ఈ బండ్లే ఫీచర్స్ ఏమేమి ఉంటాయి ఐడియా లేదు. రెండు దిక్కుల electric seats and massage seating ఉంది. అటు సైడ్ కో డ్రైవర్కు డ్రైవర్కు ఉంది. ఢిల్లీ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర 13,90,000 చెప్తుండు. నిన్న బండికి 14,90,000 చెప్పిండు. దీనికి దానికి ₹1,00,000 ఫరక్ ఉంది. అది 16 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, ఇది 15 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్. ఒక సంవత్సరం date of registration, manufacturing date change ఉంటుంది. నిన్నటి బండికి ఇది లేదు సార్, ఈ కొండి ఈ బండికి ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు, స్టెప్నీ టైర్ వాడలేరు. ఈ బండ్లన్నిటికీ స్టెప్నీ టైర్ ఇట్లనే ఉంటుంది. ఇది నాకు తెలిసి వాడరు, ఉట్టి ఉందా అంటే ఉంది అంతే. Audi A6 35 TDI diesel engine, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే సార్, ఈ నెంబర్ కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. కస్టమర్ ధర 13,90,000 చెప్తుండు. అప్పుడు ఇది కొత్తది 60 లక్షలు ఉంటుందంట, ఇప్పుడు 80 లక్షల చిల్లర ఉంది.
నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఎక్స్ షోరూమ్ ప్రైస్ కూడా మీకు. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. టూ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. ఎయిర్ సస్పెన్షన్ ఉంటుంది. ఎస్ లైన్ ఇది, టాప్ ఎండ్ మోడల్. ఇదే హై ఎండ్. 1390 చెప్తుండు సార్, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.